3పై సీఎంతో చర్చిస్తాం. సో గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద ప్రభుత్వమే పేదలకు ఇల్లు నిర్మించి ఇచ్చే విధంగా గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆప్షన్ 3 విధానాన్ని కొనసాగించాలా లేదా అనే దానిపై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని గృహ నిర్మాణ శాఖ మంత్రి తెలిపారు. ముఖ్యంగా సచివాలయ గృహ నిర్మాణ శాఖపై అయితే జిల్లా కలెక్టర్లతో, ప్రాజెక్ట్ డైరెక్టర్లతో అయితే మీటింగ్ అయితే పెట్టారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా 100 రోజుల్లో 1,28,000 ఇల్లు పూర్తి చేసేలా లక్ష్యం పెట్టుకున్నామన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్న 8,20,000 ఇళ్లకు సంబంధించి గృహాలను ఇచ్చే అంటే వచ్చే మార్చి నెలాఖరు నాటికి పూర్తి చేయాలనుకుంటున్నామన్నారు. గృహ నిర్మాణాలు జరిగే లేఅవుట్లు అభివృద్ధికి సంబంధించి విజయవాడ, నెల్లూరు, విశాఖపట్నం, రాయలసీమలో థర్మల్ పవర్ స్టేషన్ నుంచి వచ్చే ఫ్లై యాష్ వినియోగించేందుకు చర్యలు తీసుకున్నట్లయితే చెప్పారు. గృహ నిర్మాణ శాఖలో ఉన్న ఖాళీలను ప్రస్తావించి కూడా ఈయనైతే చెప్పారు. మొత్తం మీద గృహ నిర్మాణానికి సంబంధించి ఆప్షన్ 3 ప్రభుత్వం కట్టించే ఆప్షన్ అయితే దీన్ని అయితే మ్యాక్సిమం తీసేసి, సో రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ ఇల్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి డబ్బులు అయితే పెంచి డబ్బులు అయితే పెంచడం వల్ల వారే ఇల్లు కట్టుకునే విధంగా అయితే చేసేందుకైతే కసరత్తులు అయితే మొదలుపెట్టిందనమాట. మ్యాక్సిమం గతంలో వీరు 2,60,000 అయితే ఇచ్చేవారు అనమాట. కానీ ఇప్పుడు కొద్ది రేట్లు అయితే పెరిగినాయి కాబట్టి కనీసం ఒక 3 లక్షలు అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.